Karthika deepam 2 September 2వ తారీఖు 452వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. చర్చ పెద్దగా అవుతూ ఉండడంతో ఇక సుమిత్రే నేనే తీశాను అని ధైర్యంగా చెప్తుంది. దీప పెళ్లి జరగడం ఇష్టం లేకపోవడంతో తానే తాళిబొట్టును తీసి దాచానని అంటుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. నీకిలాంటి ఆలోచన ఎలా వచ్చింది అని అడుగుతారు. ముఖ్యంగా కాంచన కన్నీళ్లు పెట్టేసుకుంటుంది. నువ్వు ఇలాంటి పని చేశావంటే ఇప్పటికీ నమ్మడానికి మనసొప్పడం లేదు అంటుంది. మా వదిన చాలా మంచిదే అని అనుకున్నాను, కానీ దీపపై ఇంత కుట్ర పెట్టుకున్నావని అస్సలు అనుకోలేదు అంటుంది. ఇక దీప పెళ్లి మీ ఇంట్లో జరగడం ఇష్టం లేదని ముందే చెప్పుంటే బావుండేది కదా అనంటుంది. ఈ విషయంలో దశరథకు తెలియకుండా సుమిత్ర చేసే అవకాశమే లేదని కాంచన నిందిస్తుంది. మీరైనా ఒక్క మాట చెప్పుండాల్సింది నాన్న అని శివనారాయణను కూడా అడుగుతుంది. సమయం వస్తే కాని ఎవరు మనోళ్లో ఎవరు పగవారో తెలిసే అవకాశం లేకుండా పోయిందని బాధపడుతూ ఉంటుంది. నువ్వు కూడా ఇంత మోసం చేస్తావని అనుకోలేదని శివనారాయణను నిందిస్తుంది. దాంతో శివనారాయణ స్పందిస్తూ, నాకీ పెళ్లి ఇష్టం లేకపోతే ముందే చెప్పేదాన్ని కాంచన, నాకు ఇష్టం ఉంది కాబట్టే మీ అమ్మ తాళిబొట్టును దీపకిచ్చాను అని అంటాడు. అది కూడా నిజమే నాన్నా అని కాంచన కాస్త శాంతిస్తుంది. ఇక సుమిత్ర తాను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరుతుంది. సుమిత్ర వెంటే దశరథ, శివనారాయణ, పారిజాతం, జ్యోత్స్న కూడా వెళ్లిపోతారు. ఇక పారిజాతం ఇంటికెళ్లిన తర్వాత జ్యోతో మాట్లాడుతుంది. నేను తలుచుకుంటే ఈ రెండు కుటుంబాలను విడదీయడం ఎంత సింపులో తెలుసా మనవరాలా అని గొప్పలు చెప్తుంది. కాని ఇదే సమయంలో జ్యోత్స్న పారిజాతానికి ఊహించని ట్విస్ట్ ఇస్తుంది. నీకు తెలియని అసలే విషయం ఏంటంటే మా అమ్మ సుమిత్రతో తాళిబొట్టును తీయమని చెప్పింది నేనే అని షాక్ ఇస్తుంది. కార్తిక్ బాబు కూడా ఈ విషయం తెలుసని తనకి ముందే తెలుసు అంటుంది. ఆ విషయం నీకు తెలియాలని నిన్ను వాళ్ల దగ్గరికి పంపించి వినేలా చేశాను అంటుంది. నిన్ను వాడుకుని రెండు కుటుంబాలను వేరు చేశాను అంటుంది. ఇలా ఎవ్వరికీ తెలియకుండా తన ప్లానింగ్లో తాను ఉన్నానని అంటుంది. కానీ నువ్వేమో రెండుసార్లు నా ప్లాన్ చెడగొడుతూ వచ్చావు అని జ్యోత్స్న అనేసరికి పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక సెప్టెంబర్ 3వ తేదీ 453వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. సుమిత్ర వదిన ఎంతో మంచిదని ఇన్నాళ్లు నమ్ముతూ వచ్చాను, కానీ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని బాధపడుతుంది కాంచన. అసలు మా వదిన తాళిబొట్టును దాచిపెట్టడమేంటో నాకిప్పటికీ అర్థం కావడం లేదు అని ఏడుస్తుంది. ఇక కార్తిక్ బాబు కాంచనను ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అసలు దీపపై కోపం ఉన్నా కూడా మా వదిన సుమిత్ర ఇలా చేయడమేంటో అస్సలు అర్థం కావడం లేదు అని అంటుంది కాంచన. మా నాన్న శివనారాయణ మొహం చూసి కూడా సుమిత్ర వదిన తగ్గలేదే అంటే మన మీద ఎంత కోపంతో ఉందో అర్థమైపోతోంది. ఇంత పగ సాధిస్తుందని ఎన్నడూ అనుకోలేదు, మా నాన్న కూడా ఇంతలా మోసం చేస్తాడనుకోలేదు అంటూ కాంచన ఏడుస్తూ ఉంటుంది. దాంతో కార్తీక్ బాబు కాంచనను ఓదారుస్తూ తాత శివనారాయణ మనసులో ఏమీ లేదని, ఆయన మనసులో నిజంగా పెళ్లిని ఆపాలనే ఉద్దేశం ఉంటే అమ్మమ్మ తాళి ఇచ్చి మరీ పెళ్లిని చేయించేవాడు కాదు కదా, త్వరలోనే అన్ని నిజాలు బయటకొస్తాయి అనంటాడు కార్తీక్. ఇక మరోవైపు సుమిత్ర ఇంటికొచ్చిన తర్వాత శివనారాయణ, దశరథ మండిపడతారు. అసలు నువ్వు ఇలా ఎందుకు చేశావు అని అడుగుతారు. నేను చేసిన దాంట్లో తప్పేముంది అని సుమిత్ర ప్రశ్నిస్తుంది.
నాకు నచ్చని పెళ్లికి మీరు వెళ్లారు. నాకిష్టం లేకపోయినా కూడా ఈ కార్యక్రమానికి వచ్చాను. కానీ దీప చేసిన పనికి నా గుండె రగిలిపోయింది, అందుకే అలా చేశాను అనంటుంది. ఇక నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు అని దశరథ సుమిత్రపై మండిపడతాడు. అన్ని విషయాల్లో నువ్వు సమ్మతమే అని చెబుతూ ఇలా చేస్తావనుకోలేదు. కనీసం నువ్వు మా నాన్న శివనారాయణ మొహం కూడా చూడలేదు. నువ్వు చేసిన పనికి ఈ రోజు అందరం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అంటాడు. మరోవైపు శివనారాయణ కూడా మాట్లాడుతూ, కార్తీక్ దీపల పెళ్లిని ఇంట్లో జరిపించే ముందు అందరి అభిప్రాయాలు తీసుకున్నాను కదా, అప్పుడే చెప్పొచ్చు కదా, ఎందుకిలా బాధ పెట్టడం అనంటాడు. దశరథ కూడా ఆవేశంతో సుమిత్రపై మండిపడతాడు. ఎందుకిలా చేశావో చెప్పమని ప్రశ్నలపై ప్రశ్నలు వేస్తాడు. కానీ జ్యోత్స్న మాత్రం సుమిత్రకు సపోర్టు చేస్తుంది. ఎందుకు మీరంతా అనవసరంగా అమ్మను తిడుతున్నారు అని శివనారాయణ దశరథను అడుగుతుంది. అసలు ఆ రోజు మనల్ని కాదని కాంచనత్త దీప కోసం వెళ్లిపోయింది. తాత పరువును పక్కన పెట్టి ఎవరో ముఖం తెలియని దీప కోసం వెళ్లిపోయింది. దీపకే సపోర్టుగా మాట్లాడింది. మరి అలాంటప్పుడు ఇప్పుడు మనమెందుకు అమ్మను సపోర్టు చేయడం లేదు? అమ్మ మనకు శత్రువులుగా ఉన్న కాంచనాత్తకు వ్యతిరేకంగా ఉంది, అందులో తప్పేం లేదు. మీరిప్పుడు అమ్మను సపోర్ట్ చేయకుండా కాంచనకెందుకు మద్దతిస్తున్నారు అనంటుంది జ్యోత్స్న. దాంతో దశరథ జ్యోత్స్నపై మండిపడతాడు. సుమిత్ర అడ్డుకుంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.